Koyyalagudem మొక్కలను మొక్కండి, భవిష్యత్తు తరాల వారికి మార్గదర్శకులు కండి అంటూ పర్యావరణ ప్రియులు పిలుపునిచ్చారు. సోమవారం కల్పవృక్షం వృద్ధాశ్రమంలో సురక్ష హాస్పిటల్ అధినేత డాక్టర్ కొండముది దిలీప్ కుమార్ శ్యామల వివాహ వార్షికోత్సవం నిర్వహించారు. కొయ్యలగూడెం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. మనిషి మనుగడకు చెట్లు ప్రధానమని, వాటిని సంరక్షించ సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని దిలీప్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రెండు ఎకరాల విస్తీర్ణంలోని ప్రాంగణంలో వివిధ రకాల మొక్కలను రోటరీ క్లబ్ సభ్యులు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు మరియు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలిసి నాటారు. కొయ్యలగూడెం నుండి మొదలుకొని జంగారెడ్డిగూడెం జాతీయ ప్రధాన రహదారిపై రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించారు. అనంతరం వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. కొయ్యలగూడెం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వీరవరపు నివాస్, ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి జొన్నకూటి మహేష్, మన్నే దుర్గా యాదవ్, మువ్వా సుబ్బు యాదవ్, భారతీయ జనతా పార్టీ ఏలూరు పార్లమెంటు జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చిటికిన రమేష్, కల్పవృక్షం వృద్ధాశ్రమం నిర్వాహకులు మాదేటి అప్పలరాజు, మాదేటి సత్యనారాయణ, యాతం సత్యనారాయణ, దారం సత్యరాజు, సొలస శ్రీనివాసరావు, కొల్లేపర వెంకటేశ్వరరావు, అబదాసుల వేణు, బొబ్బర చినరాజు, మేడిన కన్నయ్య, రామకృష్ణ, రాంబాబు, కూతాడి రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలమ్మా స్లోగా.
తక్కువ ధరకే వైద్యం అందిస్తున్నారు. మేడం గారి విషయానికి వస్తే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండి ఆవిడ కూడా ఎదురు చెప్పకుండా ఏ కార్యక్రమం సంకల్పించినా నేను కూడా
దండలు మార్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కొద్దిగా ఇటువైపు సార్. సార్ అమ్మ సార్, పిల్ల పిల్లలిద్దరు ఇటువైపు, మీరిద్దరు ఇటువైపు ఉండండి సార్ మొక్కకి.
ఇక్కడ నుంచో పండు.
వచ్చారు.
ఒకసారి అన్ని కలిపి
తీద్దాం తీద్దాం ఉండు సత్యబాబు.
శ్రీను గారు కేకండి.
సత్యబాబు నేను తీస్తా. రండి, డాక్టర్ గారిని రమ్మని.
ముందు ఇక్కడ రమ్మనండి. డ్రింకులు కూడా ఇక్కడ పెడతానండి.
ఏమండి, మేము చేస్తాం కదా, మీరు మేము మాట్లాడితే అది ఎక్స్ట్రా అయిపోతుంది. ఎవరో ఒకళ్ళు నేను చెప్తా.
ఎంతో మంది అన్నార్థులకు ఆకలి తీర్చి వారికి అండగా నిలిచి ఎంతో మందికి పేద ప్రజలకు వైద్యం ద్వారా ప్రాణభిక్ష పెట్టినటువంటి Koyyala gudem సురక్ష హాస్పిటల్స్ అధినేత డాక్టర్ దిలీప్ కుమార్ గారు మరియు వారి సతీమణి శ్రీమతి శ్యామల గారి.
ఎవరు వచ్చినా నేనున్నాను అంట వాళ్ళకి ఒక భరోసాగా ఉండి వాళ్ళకి వైద్యం చేసి వాళ్ళకి భోజనం పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇలాంటి పెళ్లి రోజే గడ్డపల్లిలో ట్రావెల్ చేసే కొండరెడ్లు, అది చాలా గ్రేట్ అనమాట. డాక్టర్ గారికి కొండరెడ్లు పెళ్లి అనమాట. ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా చాలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఇక్కడికే రావాలి.
ఎవరు వచ్చినా నేనున్నాను అంట వాళ్ళకి ఒక భరోసాగా ఉండి వాళ్ళకి వైద్యం చేసి వాళ్ళకి భోజనం పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇలాంటి పెళ్లి రోజే గడ్డపల్లిలో ట్రావెల్ చేసే కొండరెడ్లు, అది చాలా గ్రేట్ అనమాట. డాక్టర్ గారికి కొండరెడ్లు పెళ్లి అనమాట. ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా చాలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఇక్కడికే రావాలి.
సురక్ష పేరుతో రక్షణ కల్పిస్తూ ఆరోగ్య ప్రదాతగా నిలిచిన డాక్టర్ దిలీప్ కుమార్ గారికి, శ్రీమతి శ్యామలా గారి వివాహ దినోత్సవం సందర్భంగా వారికి ప్రెస్ క్లబ్ మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి తరఫున కూడా హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మరి.